శివాయ. శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం నిత్య పారాయణ గ్రంథము తొమ్మిదవ రోజు పారాయణంలో పదిహేడవ అధ్యాయం. పూర్వోక్త ఉద్భూత పురుషునికి అంగీక అంగీరసుడు ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను అని. కర్మ బంధచ్చ ముక్తిచ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. కర్మబంధము ముక్తి కార్యము కారణము స్థూల సూక్ష్మము. ఈ ద్వంద్వ సంబి సంబంధితమే దేహము అనబడుతుంది. జీవుడంటే వేరెవరూ కాడు, నీవే. అప్పుడు నేనెవరిని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినై నాకు మరింత విమర్శగా చెప్పమని కోరుతున్నాను అని అడుగుతారు. అప్పుడు అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకును. దేహము కుండవలే రూపధిపతిగా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినదైన కారణంగా ఈ శరీరము ఆత్మపరమైందే తప్ప ఆత్మ మాత్రము కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనదైతే దేహేంద్రియాదులన్నీ భాసమానమవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనే ఉన్నాను అనే విచికిత్సను పొందు. ఏ విధంగానైనా అయస్కాంతమని తాను ఇతరుల చేత ఆకర్షింపబడకుండా ఇనుమును తాను ఎలా ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారమై బుద్ధ్యాదులను సైతం చలింపచేస్తున్నసో దాన్ని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనః ప్రాణాలు భాసమానాలవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రా జాగ్రత్త స్వప్నాదులను నిద్ర జాగృత స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమై నీ అనబడే ఆత్మచేతనే దేహాదులని భాసమాన సమానులవుతున్నాయి. సమస్తము పట్ల ఏర్పడుతుండే అనూహ్య అగోచర ప్రేమ ఆకారమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణ అహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ అస్తిత్వ వృద్ధిగతత్వ పరిణామత్వ క్షీణత్వ నాసంగతత్వాలనే సద్వికారాలు లేని దానిని ఆత్మగా, అదే నీవుగా, ఆ నేనే నేను, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేహంగా భావించు. ఈ విధంగా త్వం అంటే నీవు అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్వాదిముఖంగా శబ్ద శబ్దార్థాన్ని గ్రహించాలి. తత్శబ్దానికి అర్థం బ్రహ్మ, అతః శబ్దానికి బ్రహ్మణ్యమైన ప్రపంచమని అర్థం. వ్యావృతి అంటే ఇది కాదు, ఇది కాదు, నేతి నా ప్లస్ ఇతి, నా ప్లస్ ఇతి, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒకటికొకటిగా ఒక ప్రతి దాన్ని కొట్టి పారవేయడం అంటే ఈ చెయ్యి బ్రహ్మ కాదు, ఈ కాలు ఆత్మ కాదు అనుకుంటూ సర్వ అవయంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా నేతి ఇది కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేదే బ్రహ్మ అంటే ఆత్మ అని అర్థం. ఇది సాక్షాత్ విదిత్ ముఖాత్ అంటే సత్యం జ్ఞానం అనంతరం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత జ్ఞానం ఆనందాల వలనే ఆత్మ నరైవలయగాలని అర్థం. ఆ ఆత్మ సంసార లక్షణా వేష్టితం కాదని, సత్యమని, దృష్టి గోచరం కాదని, చీకటి నెరుగునదని లేదా చీకటికి అవతలిదని పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని, సత్య ప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనాల వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనే అని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తనను తదను ప్రవేశ ఇచ్చాది వాక్యాల చేత జీవాత్మ రూపాన జగత్ ప్రవేశము, ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వం, కర్మ ఫలప్రదత్వము, సర్వజీవకారణ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి అన్ ఈక్వల్ తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే అనగా నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థం. ఓ జిజ్ఞాస, అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తదాత్మత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్శబ్దార్థం తనేనని, త్వం శబ్దం సాధనమే గాని ఇతరం కాదని తేలిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థం అవడం కోసం చెబుతున్నాను విను. తత్వమసి ఈక్వల్ తత్ ప్లస్ త్వం ప్లస్ అసి. ఈ వాక్య నిఖార్థం తదాత్మ్యము అనే చెప్పాలి. ఇందులో వాక్యార్థాలైన కించిజ్ఞత్వ సర్వజ్ఞత విశిష్టులైన జీవేశ్వరును ప్రక్కన పెట్టి లక్ష్యార్థాలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తదాత్మయము సిద్ధిస్తుంది. ముఖ్యార్థ వేదాశంక కలిగితే లక్షణావృత్తిని ఆశ్రయించాలి. అందులో భాగ లక్షణ అనే దానివల్ల ఇది సాధింపబడుతూ ఉంది. అహం బ్రహ్మస్మి అనే వాక్యార్థ బోధ స్థిరపడే వరకు కూడా సమదమాది సాధన సంపత్తితో శ్రవణ మననాధికా శ్రవణ మననాధికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తదాత్మ బోధ స్థిరపడుతుందో అప్పుడే వర్తమాన సంసార లంపటం దానికదే పుట్టుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరతాము. దానినే ముక్తి లేదా మోక్షము అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండటం వలన ప్రారబ్ధం అనుసరించి ఆ జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాస పరులై జ్ఞానులై కర్మబంధాన్ని త్రించుకొని ముక్తులవుతారు. నాయన, బంధించేసి ఫలవాంఛిత కర్మ బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు ఆపాడు అంగీరసుడు. సప్తమ దశాధ్యాయ సమాప్త. అష్టదశాధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం. అంగీరసుడు చెప్పింది వినిన ఉద్భూత పురుషుడైతే కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో అంగీరసుడు ఇలా చెబుతున్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను.
సుఖదుఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని తద అతీతమైన ఆత్మకైతే లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడే ఆత్మజ్ఞాని కావాలి. దేహధారైన వాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. స్నానైన రహితం కర్మ అస్థి భుక్త కపిద్దవత్ ప్రాతః స్నానం ద్విజాదీనం శాస్త్రం చ శ్రోతి శోధతం శృతి శోధతం. స్నానం చేయకుండా చేసే ఏ కర్మమైనా సరే ఏనుగు తినిన వెలగ పండుల నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతఃస్నానం వేదోక్తమై ఉంది. ప్రాతఃస్నానే హ్యసక్చే పుణ్యమాస త్రయోత్తమం తులా తులా సంస్థే దినకరే కార్తీక్యాంతు మహామతి మకరస్తే రవో మాగే వైశాఖే మేసగే రవో. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచారం కల తులా కార్తీక మకర మగ మేష వైశాఖాల్లోనైనా చేయాలి. జీవితంలో ఈ మూడు మాసాలైనా ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాల్లో కానీ చంద్ర సూర్యగ్రహణ పర్వాల్లో కానీ స్నానం చాలా ప్రధానం. గ్రహణాల్లో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలములందు బ్రాహ్మణులకు పుణ్యకాలాల్లో సర్వ ప్రజలకు స్నాన సంధ్య జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలివాడు రౌరవ నరకగతుడే పునః కర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింట సర్వోత్తమైంది కార్తీక మాసం. ఈ వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైన స్నేహం, కంటి కంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ కార్తీక దామోదరుని దామోదరుని కన్నా దైవం కానీ లేదని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠంను చేరుతాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ ఆషాఢ శుక్ల దశమంచంలో పాల సముద్రాన్ని చేరి నిద్రామిస్తూ శయనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ నాలుగు మాసాలనే చాతుర్మాస్య వ్రతము అంటారు. విష్ణువుకు నిద్రాసుఖప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరిధ్యానమును పూజలను చేస్తుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమే ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడికి వెళ్ళి వారికి మొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి, జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా వికర్ములై ఉన్నారు, వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితుడనవుతున్నాను అని విన్నవించాడు. నారదుని మాటలు విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడే వృద్ధ బ్రాహ్మణ రూపధారియే తీర్థక్షేత్రాదుల్లోనూ బ్రాహ్మణ పరిసత్పత్తన పట్టణాల్లోనూ పర్యటించసాగాడు. కొందరు దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమను పూజిస్తూ వీళ్ళనైతే తిరస్కరించారు, కొందరు అభ్యక్షాలను పూజిస్తూ ఉన్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యకార్య పుణ్యకార్య ఆచరణలని అత్యధిక పాపాచ పాప ఆచరణలని చూసిన శ్రీహరి ప్రజోద్ధారణ చింతనామానసుడే చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడైన ఋషి తన శిష్యగణ సమేతముగా వచ్చి ఆయన్ను ఆరాధించాడు. అనేక విధాలుగా అయితే స్తుతించాడు. యావం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే సప్తాదశ అష్టమ అధ్యాయ సప్తాదశ అష్టాదశాధ్యాయ సమాప్తం. పదిహేడు పద్దెనిమిది అధ్యాయములు సమాప్తం. తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తము. ఇందులో ఏమైనా తప్పులు చదివితే మాత్రం నన్ను క్షమించండి. నాకు వీలైనంత వరకు ట్రై చేశాను. అలాగే మన వీడియోస్ని కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే నాకు ఈ భాగ్యాన్ని కల్పించినందుకు ఆ పరమేశ్వరులకు నమస్కారం చెప్పుకుంటున్నాను.